ఈ దరిద్రము, ఈ దుర్మార్గం చూడు రే. ఆంధ్రప్రదేశ్ ఇది పాపం. దైవ సాక్షిగా మళ్ళీ భక్తులే బలి. హడావుడిగా కట్టిన నాసిరకం గోడ కూలి సింహాచలంలో 7 భక్తులు సజీవ సమాధి. కాలమ్స్ లేకుండా ఫ్లై యాష్ ఇటుకలతో నిర్మాణం. క్యూ లైన్లో వెళ్తున్న భక్తులపై గాలివానకే కూలిన గోడ. చంద్రోత్సవం వేళ అప్పన్న సన్నిధిలో తెల్లవారుజామున పెను విషాదం. చందనోత్సవం వేళ అప్పన్న సన్నిధిలో తెల్లవారుజామున పెను విషాదం. 2 లక్షల మంది తరలి వస్తారని తెలిసిన సర్కారు నిలువెల్ల నిర్లక్ష్యం. రెగ్యులర్ ఈవోను నియమించని వైనం. విఐపీల దర్శనాలు, టికెట్ల విక్రయాలపైన దృష్టి. సామాన్య భక్తులను పట్టించుకొని యంత్రాంగం. దర్శనం అనంతరం చల్లగా ఢిల్లీకి జారుకున్న విశాఖ ఎంపీ శ్రీ భరత్. పత్తా లేకుండా పోయిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా. అంత ఎత్తు గోడ కట్టినప్పుడు ఫ్లై యాష్ ఇటుక వాడొచ్చా? నీరు దిగేందుకు గోడకు పైపులు ఎందుకు అమర్చలేదు? ఇంజనీరింగ్ డిజైన్ ఇచ్చిందెవరు? పోస్టుమార్టంలో రాజకీయమే. వైఎస్ జగన్ వస్తున్నారని తెలియడంతో కేజీహెచ్ నుంచి బాధిత కుటుంబాల తరలింపు. పోస్టుమార్టం పూర్తి చేశాక బలవంతంగా సంతకాల సేకరణ. భక్తులకు యమపాశాలుగా మారుతున్న కూటమి సర్కార్ పాపాలు. గత 11 నెలలుగా పవిత్ర పుణ్యక్షేత్రాల్లో వరుసగా అపచారాలు, అనూహ్య ఘటనలు. మరి ఏ పాపమో ఇది? చంద్రబాబు పాపమా, పవన్ కళ్యాణ్ పాపమా, బీజేపీ పాపమా తెలియదు. కానీ లడ్డు మీద ఇంతెత్తు ఎగిరిన పవన్ కళ్యాణ్ నడి గుడిలో ఒకరు చనిపోతే మాట్లాడలేదు, గుడిలో చనిపోతే మాట్లాడలేదు, లడ్డు మీద మాత్రం ఎగిరెగిరి దునికిండు. లడ్డూకు సంబంధించి కల్తీ తిరుపతిలో జరిగితే విజయవాడ అమ్మవారి దగ్గర ఈయన ఆ మెట్లు కడిగిండు. అంటే ఆయన రాజకీయం చూడండి, పవన్ కళ్యాణ్ గారి రాజకీయాన్ని అర్థం చేసుకోండి. ఆయన ఎంతటి విద్వేషాలు రెచ్చగొడుతున్నాడని చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది భక్తులు చనిపోయారు కదా, ఏడుగురు భక్తులు చనిపోయారు కదా, దీని మీద నో కామెంట్ పవన్ కళ్యాణ్ గారు. ఇది మా ప్రభుత్వం తప్పని ఒప్పుకోడు. అయ్యో మరి చనిపోయిన హిందువులే కదా ఇక్కడ, మరి అయితే వీళ్ళైతే హిందువులే, మరి హిందువుల చావుకు కారణం ఎవరు? పవన్ కళ్యాణ్ మీరు బాధ్యత వహిస్తారా? చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహిస్తారా? లేకపోతే ఇదే మీ కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైన బీజేపీ వహిస్తుందా? ఈ ఏడుగురు కుటుంబాలకి ఏ విధంగా న్యాయం చేస్తారు? పైసలు దండుకోవాలి భక్తుల దగ్గర నుంచి వెళ్ళి, భక్తులు చచ్చినా మంచిదే, వాళ్ళ సౌకర్యాలు అవసరం లేదు, వాళ్ళు ఎట్లా చస్తే మాకేందని నాసీ రకంగా మొత్తం కట్టిపడేసి ఆ గోడ గూలుతోటే ఏడుగురు చనిపోయాయి. ఏడుగురు చనిపోయాయి.